అంతర్జాతీయ జాతీయ సామాజిక న్యాయ మండలి తెలంగాణ రాష్ట్రం నేషనల్ యాంటీ క్రైమ్ అండ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర కార్యాలయాన్ని సందర్శించారు గౌరవ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మరియు సతీయా న్యూస్ ఛానల్ చైర్మన్ ఏకే అరుణ్ కుమార్ త్యాగి మరియు జవహర్ నగర్ ఆరవ డివిజన్ కార్పొరేటర్ పల్లపు రవి మాట్లాడుతూ కార్యాలయం నుండి ప్రజలకు హక్కులను తెలియజేస్తూ అనేక విధాలుగా ప్రజలకు సేవలను అందిస్తున్నారు అందుకు ప్రత్యేకంగా గౌరవ తెలంగాణ మానవ హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చెరుకూర్ రమేష్ గారిని అభినందించడం జరిగింది అలాగే ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే సేవలు మరెన్నో చేయాలని అందుకు మేము సైతం ప్రతి విషయంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వారికి సపోర్ట్ గా ఉండి వారి సేవలో మేము కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు ఇంతటి సామాజిక సేవా కార్యక్రమం కలిగిన తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయమండలి కార్యాలయం జవహర్ నగర్ లో ఉండటం అనేది చాలా అభినందనీయమని టీవీ న్యూస్ ఛానల్ ద్వారా మాట్లాడటం జరిగింది అందరికి నమస్కారం తెలంగాణ సామాజిక న్యాయమండలి స్టేట్ అధ్యక్షుడు చెరుకు రమేష్ గారు అందుకు అందులో మన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చైర్మన్ అరుణ్ త్యాగి అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎందుకంటే చెరుకు రమేష్ అన్నగారు ఒక సామాజిక న్యాయమండలి పెట్టి పేద ప్రజలకు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నారు అలాగే ఎటువంటి ప్రాబ్లం వచ్చిన ఎటువంటి ఇబ్బందులు కలిగిన ప్రతి ఒక్కరు వస్తున్నారు వాళ్ళకు అందుబాటులో అయినంత సాయం సహకారం అందిస్తున్నారు కాబట్టి నేను ఆరోగ్య కార్పొరేటర్గా ఉన్న నాకు కూడా చాలా సంతోషంగా అనిపించి నేను కూడా రమేష్ అను అభినందిస్తున్నా అలాగే ఇక్కడికి వచ్చిన టాయి అన్న కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఇలాంటి కార్యక్రమాలు పేద ప్రజలకు అందేలా మనందరం ఒక ఎవరికి ఇబ్బంది కలగకుండా కొన్ని స సదుపాయాలు కలిగిస్తూ వాళ్ళకు అయినంత వరకు సాయం సాకారం అందేయాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు आई एम वेरी मच हैपी दैट तेलंगाना स्टेट प्रेसिडेंट शेरगो रमेश गा सोशल जस्टिस फॉर इंटरनेशनल सिविल राइट्स काउंसिल फॉर दुअर पब्लिक ऑफ द सोसाइटी दैट इज अली अ वंडरफुल सोसाइटी फॉर दुअर पब्लिक फॉर द तेलंगाना स्टेट एंड दर्क विच इज़ ग मुझे इन्वाइट किया था आइए थोड़ा जाइए सर थोड़ा आइए थोड़ा हमारा ऑफिस के पास थोड़ा बात करने का है पब्लिक के लिए हाउ टू डू दोशल अप्रिपमेंट ऑफ दोसाइटी so i really appreciate and congratulations to the president telangana chairperson ravindra thank you thank right. you and okay, our corporator of sixth ward uh, ravi is doing the service for the poor public of the is ward in the uh, with the वि कटोर ई रियली एप्रिशियेटू कॉर्पोरेटर रविगारूसो आ सिस्थ व्ड जवाहर नगर मुनसीपालिटी नॉट पॉलीटिकली हि इज डूइंग द सोशल सर्विस विथ दि हेल्प ऑफ तेलंगा स्टेट प्रेसिडेंट चेरकू रमेश गारू थैंक यू टू मच थैंक यू थैंक यू